Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
తొండపాడు రంగనాథ స్వామి ఆలయ టెంకాయల విక్రయానికి వేలంపాట. గుత్తి మండలం తొండపాడు బొల్లికొండ రంగనాథ స్వామి ఆలయంలో సోమవారం ఈవో రామాంజనేయులు ఆధ్వర్యంలో టెంకాయల విక్రయానికి వేలంపాట నిర్వహించారు. ఆలయ ఈవో మాట్లాడుతూ ఏడాది పాటు ఆలయంలో టెంకాయలు విక్రయానికి నిర్వహించిన వేలంపాటలో గుత్తి మండలం వన్నెదొడ్డి గ్రామానికి చెందిన బీరప్ప అనే వేలంపాటదారుడు ఆరు లక్షల యాభై వేలకి దక్కించుకున్నట్లు తెలిపారు. బ్రహ్మో
అవులే అవులే.
జరిగే విషయం జరుగుతుంది. ఊరోళ్ళు ఎవరు కొంటారు ఇక్కడ, ఊర్లోనే తెచ్చుకుంటారు. ఎందుకంటే కడుపు మంది ఆడితే అంగడి ఉంది, ఆ, తెచ్చుకుంటారు. అట్లా వాళ్ళు మేము అనేది కాదు.
లేదు, అది వాళ్ళే అది పడుతుందిలే.
అట్లా అవన్నీ ఉంటాయి. అందుకే అందుకే దాన్ని చూసి మేము రేట్ పెట్టుకోవాలి కదా, దాన్ని చూసి రేట్ పెట్టుకోవాలి.
ఇప్పుడు నాయన తీసుకొచ్చినప్పుడు మనం ఏం మాట్లాడలేము.
వాయిదా వేసుకో సార్, మన్నాడు పెట్టు.
రఘునాథ్ రెడ్డి
నాలుగు యాభై రఘునాథ్ రెడ్డి.
నాలుగు యాభై.
నాలుగు యాభై ఐదు.
నాలుగు యాభై ఐదు ఉమాదేవి.
ఉమాదేవి నాలుగు యాభై ఐదు.
నాలుగు లక్షల యాభై ఐదు వేలు.
లక్షల యాభై ఐదు వేలు. నాలుగు అరవై.
నాలుగు లక్షల అరవై వేలు.
ఆ? ఎవరు? నాలుగు అరవై. రంగనాథ్ రెడ్డి. రంగనాథ్ నాలుగు లక్షల అరవై వేలు. చెప్పయ్యా పాడు.
నాలుగు లక్షల అరవై వేలు రఘునాథ్ రెడ్డి. నాలుగు లక్షల అరవై వేలు.
అరవై ఐదు.
నాలుగు
నాలుగు లక్షల అరవై ఐదు వేలు ఉమాదేవి.
వీరప్ప ఐదు.
వీరప్ప, మీ పేరు రాపించినావా? నా మత వీరప్ప ఐదు లక్షలు. వీరప్ప ఐదు లక్షలు. వీరప్ప ఐదు లక్షలు.
ఐదు లక్షల ఐదు వేలు ఉమాదేవి.
ఐదు లక్షల ఐదు ఐదు వేలు ఉమాదేవి. వీరప్ప ఐదు యాభై బీరప్ప. ఐదు లక్షల యాభై వేలు బీరప్ప. యాభై ఐదు లక్షల యాభై ఐదు వేలు ఉమాదేవి.
ఏ ఎంతకాలం బాలు సంతకం ఎప్పుడు ఇస్తా?
ఆయన చెప్తారు సార్లే.
నా లక్ష్మణ, నా లక్ష్మణ, నా లైట్.
కోరిక నెరవేరింది లేకన్నా ఎట్లా అయిపోయింది.
ఏ బాలు రామా.
లేదు, అయిపోయిందిలే. తినాలి ఒకటి అయిపోతుంది. ఇది అయిపోయిందంటే అది అయిపోతుంది.
బీరప్ప పెట్టేలా ఎవరో పైన బ్రహ్మ
కాకనే వీళ్ళకి ఇచ్చేస్తా.
ఆయన ఉన్నాడు, బయటికి పోయినాడు. అదే మూడు లక్షల ఐదు వేలకి ఎక్కువ రూపాయన్నా నాకు వద్దు అని ఆడ పోయి పడినప్పుడు
పోతే పోలే ఇప్పుడు కాదు బీరప్ప చూడు, మూడు యాభైకి నిగరాస్తాం.
లేదు సార్, జనం లేము మేము.
బ్రహ్మోత్సవంలో టెంకాయ వేలం పాట మనకి నేను వచ్చి ఇరవై ఎనిమిదో తారీఖు ఛార్జ్ తీసుకున్నాను. బ్రహ్మోత్సవ సమయంలో మనకి ఆరో తారీఖు నుంచి ఆ పాట, ఆరో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు వరకే మనకి తొమ్మిది రోజులు కాబట్టి ఓన్లీ బ్రహ్మోత్సవాలకు మాత్రం లా లాస్ట్ ఇయర్ నాలుగు లక్షల ఇరవై రెండు వేలు పోతే ఇతూరు మూడు లక్షల ఐదు వేల రూపాయలకు మాత్రమే పోయింది. గతంలో ఐదు లక్షల డెబ్బై ఎనిమిది వేలు పోతే ఈ తూరి ఆరు లక్షల యాభై వేలు పోయింది పాట. దాదాపు డెబ్బై డెబ్బై రెండు వేలు ఎక్కువగా పాట పోయింది ఇది.